నమస్తే. భాగ్యనగరంలో, భాగ్యనగరం మాత్రమే కాదు తెలంగాణలో ఉన్న రోహింగ్యాలను, ఇక్కడ అక్రమంగా ఉంటున్న రోహింగ్యాలను, బంగ్లాదేశీ ముస్లింలను సత్వరమే గుర్తించి అరెస్ట్ చేసి పంపించేందుకు ఒక జాయింట్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని మొన్నటి ధర్మరక్షణ సభ, బాలాపూర్ ధర్మరక్షణ సభ డిమాండ్ చేసింది. ఐబీ అట్లాగే N I A special branch, local special branch పోలీసుల సమన్వయంతో ఈ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని, ముఖ్యంగా ప్రపంచ దేశాల్లో అమలవుతున్న అంటే వలసదారుల విషయంలో, అక్రమ చొరబాటుదారుల విషయంలో ఎట్లయితే ప్రపంచ దేశాల్లో అమలవుతున్న ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఇక్కడ కూడా అమలు చేయాలని, ఇక టెక్నాలజీ వాడుకోవాలి, అత్యాధునిక ఇప్పుడు ఏఐ వంటి టెక్నాలజీ వాడుకొని వాళ్ళని గుర్తించి తిప్పి పంపాలని ఆ ధర్మరక్షణ సభ తీర్మానం చేసిందనమాట. ఇక భారత చట్టాల ప్రకారం రోహింగ్యా ముస్లింలైనా బంగ్లాదేశీ ముస్లింలైనా వీళ్ళందరూ కూడా, అంటే వీళ్ళందరూ అక్రమ చొరబాటుదారులే ఇక్కడ చట్టాల ప్రకారం. వాళ్ళనేమి ఆ ఏమంటే శరణార్థులుగా గుర్తించలేదు భారత ప్రభుత్వం, శరణార్థులుగా గుర్తించలేదు. అందువల్ల వాళ్ళు అక్రమంగా ఉంటున్న వాళ్ళే. అలాంటి అక్రమంగా ఉంటున్న వాళ్ళకు, చొరబాటుదారులకు ఇక్కడ ఆశ్రయం కల్పిస్తున్నారు. ఓటు బ్యాంకు పాలిటిక్స్ చేస్తున్న పార్టీలు నాయకులు, మైనార్టీ అపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తున్న నాయకులు, పార్టీలు వాళ్ళకు ఆశ్రయం కూడా కల్పిస్తున్నారు. మనం చూస్తున్నాం, చాలా మాట్లాడుకుంటాం మనం. రేషన్ కార్డులు ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లో అక్కడ ఎంటర్ అవ్వగానే బెంగాల్ నుంచి వాళ్ళకి ఆధార్ కార్డులు వస్తాయి, రేషన్ కార్డులు వస్తాయి, ఓటర్ కార్డులు వస్తాయి. ఇక హైదరాబాద్లో ఉంటున్న వాళ్ళకైతే ఇక్కడున్న ఒక పార్టీ, ఒక మతతత్వ పార్టీ వాళ్ళకి ఇళ్ల స్థల ఇళ్ల స్థలాలు కూడా కేటాయించింది, రేషన్ ఇస్తుంది. అసలు లోకల్ ముస్లింల కన్నా కూడా అసలు ఇంకా వాళ్ళని ఒక ఇంటల్లుల లెక్క మేపుతున్న పరిస్థితి అటు వెస్ట్ బెంగాల్ మొదలు ఇక్కడ ఇంకా హైదరాబాద్ వరకు కూడా. ఇక నకిలీ వాళ్ళకు నకిలీ పత్రాలు అక్కడ మిస్ అయితే ఇక్కడ సృష్టిస్తారనమాట. అలాంటి వాళ్ళనంటే ఆ నెట్వర్క్ను గుర్తించి వాళ్ళ మీద కూడా దేశద్రోహం పెట్టాలి, యూఏపీఏ కింద వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి, వాళ్ళని కూడా లోపలేయాలని ధర్మరక్షణ సభ డిమాండ్ చేసింది. ఇంకా రజాకార్ల వారసులుగా అసలు అదే భావజాలంతో వాళ్ళు ఒక దేశ భద్రతను ప్రమాదంలోకి నెడుతున్నారు. మైనార్టీ సంతుష్టీకరణ రాజకీయాలతో దేశ భద్రతను ప్రమాదంలో నెడుతున్నారు, దేశ భద్రతను విస్మరిస్తున్నారు పార్టీలే, రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు. ఎంత దుర్మార్గం అంటే డిఆర్డిఓ వంటి రక్షణ రంగ సంస్థలు ఎన్నో ఉన్నాయి భా ఇక్కడ మన భాగ్యనగరంలో. అలాంటి చోట కూడా వాటి చుట్టూ కూడా కాలనీలు వెలిసినాయి, రోహింగ్యా కాలనీస్ వెలిసినాయి. ఇంకా దుర్మార్గం ఏంటంటే ఒప్పుకుంది రాష్ట్ర ప్రభుత్వం. మొన్న ఏదైతే ధర్మరక్షణ సభకు పోలీసులు ఫస్ట్ అనుమతి నిరాకరించారు కదా బాలాపూర్లో, అనుమతి నిరాకరించినందుకు ఈ గణేష్ ఉత్సవ సమితి, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి హైకోర్టుకు వెళ్ళినాయి అనమాట. ఎందుకు మేము సభ నిర్వ నిర్వహించుకుంటాం, పోలీసులు అనుమతి ఇవ్వట్లేదు, మీరు అనుమతించాలంటే హైకోర్టు ముందు పోలీసులు, ప్రభుత్వం, పోలీసులు అంటే ప్రభుత్వమే కదా, రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించిన ముచ్చట ఏంటంటే ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది రోహింగ్యాలు బాలాపూర్లో ఉన్నారు.
వీళ్ళు ఏదైతే సభ పెట్టుకుంటామన్న చోట ఆ చుట్టుపక్కలనే ఆ సమీపంలోనే అంటే దాదాపు ఏడు వేల మంది రోహింగ్యాలు ఉన్నారు. శాంతి భద్రతల సమస్య తలెత్తుతుంది. అలాంటి ఒక సున్నితమైన ప్రాంతాల్లో ఇలాంటి సభ వద్దు అని గవర్నమెంట్ అన్న పరిస్థితి. అంటే అర్థం చేసుకోండి మీరు, అంటే గవర్నమెంటే చెప్పింది. మరి ఏం చేయాలి ఇప్పుడు? గవర్నమెంట్ గుర్తించింది, పోలీసులు గుర్తించినప్పుడు వాళ్ళను ఎందుకు పంపించేశారు? అంటే ఒక బాలాపూర్లోనే ఏడు వేల మంది ఉన్నారంటే, ఒక బాలాపూర్ గ్రామంలోనే ఆ పరిసరాల్లోనే ఏడు వేల మంది ఉన్నారంటే, అంటే మొత్తం భాగ్యనగరంలో మరి లక్షలాది మంది ఉన్నట్టు అర్థమైపోతుంది కదా, ఉన్నారని తెలుస్తోంది కదా, తెలుస్తోంది కదా. రకరకాల జిహాదుల పేరు పేరుతో ఆ కులవృత్తులను కొల్లగొడుతున్నారు. Culture jihad, land jihad, food jihad, vote jihad, population jihad. మాట్లాడితే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అంటారు. శాంతి భద్రతలు పూర్తిగా ఎవరి పరిధిలోకి వస్తుంది? లా అండ్ ఆర్డర్ ఎవరి పరిధిలోకి వస్తుంది? ఎందుకు మీరు డిటెన్షన్ సెంటర్లో పెట్టి కేంద్రానికి ఎందుకు అప్పగించట్లేదు? గుర్తించినా కూడా బాలాపూర్లోనే ఏడు వేల మందిని గుర్తించారు కదా, వాళ్ళను డిటెక్ట్ చేసి డిటెన్షన్ సెంటర్లో పెట్టాలి కదా, ఎందుకు పెట్టట్లేదు? ఎందుకు మీరు సెంటర్కి రిపోర్ట్ చేయట్లేదు? సెంటర్ కదా బాధ్యతని ఏడు పడితే అది మాట్లాడుతుంటారు కదా, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, కేంద్రం బాధ్యత లేదంటే రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత ఏంది? గుర్తించిన తర్వాత బార్డర్ నుంచి పంపించాల్సింది కేంద్రమే. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు చేసే పని చేస్తున్నాయా? స్టేట్స్ ఆ పని చేస్తలేదు కదా, దొరికినా కూడా అడ్డంగా దొరికినా కూడా పట్టించుకుంటలేదు కదా. ఏడు వేల మందిని మేము గుర్తించాము, ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే గుర్తించామని చెప్పారు కదా, ఏమైంది మరి? అంటే ఎప్పుడో గుర్తించారు కదా, ఇప్పుడు ఈ సభ కోసం బాలాపూర్లో సభ కోసం హైకోర్టుకు వెళ్తే అప్పుడు నిజం చెప్పారనమాట. అంటే ఎందుకు అడ్డుకున్నామో చెప్పడంలో భాగంగా వీళ్ళు అసలు విషయం బయట పెట్టారు ఇంతకాలానికి. ఆ సెంటర్ ప్రతిసారి లెటర్ రాస్తూనే ఉంటుంది రాష్ట్రాలకి. తెలంగాణ నుంచి వెళ్తున్న ఆన్సర్ ఏంటి? రెండు మూడు నెలలకు ఒకసారి సెంటర్ నుంచి వస్తున్న ఆ దానికి వీళ్ళు వీళ్ళు ఇస్తున్న ఆన్సర్ ఏంటి? వీళ్ళు ఇస్తున్న బదులేంటి? గుర్తిస్తున్నాం, we are in searching, అదే పనిలో ఉన్నాము, జల్లెడ పడుతున్నాము, గుర్తిస్తాము. ఇప్పుడు వెతికిండ్రు కదా బాలాపూర్లో కూడా, బాలాపూర్లోనే వెతికినట్టు నాకు తెలిసి తెలంగాణ వ్యాప్తంగా కనీసం హైదరాబాద్ వ్యాప్తంగా లెక్క తెలిసే ఉంటది కదా, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉండే ఉంటది కదా, అక్రమ అక్రమ చొరబాటుదారుల సమాచారం ఖచ్చితంగా ఉంటే ఉంటది కదా. ఎందుకంటే బాలాపూర్ ఇంత తొందరగా చెప్పిండ్రు కదా, సంఖ్యతో సహా పక్కాగా చెప్పినారు కదా, ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు అన్నప్పుడు భాగ్యనగరంలో ఎంతమంది ఉన్నారో అక్రమ చొరబాటుదారులు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉండే ఉంటది కదా. ఎందుకు మరి మీరు ఆ తర్వాత చర్యలకు మీరు ఎందుకు దిగట్లేదు? మీరు ఊహించండి ఒకసారి, బాలాపూర్లో ఒక ఒక చిన్న గ్రామం బాలాపూర్లోనే అంత ఉంటే హైదరాబాద్లో ఎంతమంది ఉండొచ్చు, ఓల్డ్ సిటీ మొత్తంలో ఎంతమంది ఉండొచ్చు? ఇక్కడ నేరాలకు పాల్పడుతున్నారు, ఇక్కడ నుంచి ఇంకో ఇంకో స్టేట్కి వెళ్ళిపోతున్నారు. వీళ్ళలో ఇప్పుడు గుర్తించిన వాళ్ళలో మొన్న ఇంకో ఇంకొక సమాచారం ఏంటంటే నాలుగు వందల మంది మిస్ అయ్యారంట. ఇక్కడ నుంచి నాలుగు వందల మంది మిస్ అయినట్టు ఐడెంటిఫై చేసిండ్రు.
వాళ్ళు ఎక్కడున్నారో ఎంతసేపు తెలుసుకోవడము అంటే ఆ స్పృహ కూడా ఉంటారు కదా గవర్నమెంట్కి. మరి ఏమవుతున్నారు వాళ్ళందరూ? మదర్సాలలో పెట్టి టెర్రరిస్ట్ టెర్రర్ యాక్టివిటీస్కి వాళ్ళని వినియోగిస్తున్నారు. ఇక్కడున్న లోకల్ పార్టీల నాయకుల, ఇక్కడున్న జిహాదీ సంస్థల, ఇక్కడున్న ఉగ్రవాదుల, ఉగ్రవాదులతో సంబంధం ఉన్న వాళ్ళ వాళ్ళతో రకరకాల నేరాలకు నేరాలు చేయిస్తున్నారు. వాళ్ళకు వెస్ట్ బెంగాల్లో జొరబడతారు, బీహార్కి వస్తారు, అస్సాంకి వెళ్తారు. మరి ఇక్కడ నుంచి మిస్ అయిన వాళ్ళు ఎక్కడికి పోయినట్టు? ఏ మదర్సాలలో వాళ్ళు ఎలాంటి కుట్రలకు పాల్పడుతున్నారు? మరి నకిలీ ఆధార్ కార్డులు ఇస్తున్నారు కదా, నకిలీ ధ్రువపత్రాలు ఇస్తున్నారు కదా, ఎక్కడికి పోయినా వాళ్ళు ఎక్కడికి పోయినా తెలిసేటట్టు చేయలేమా? ఎందుకు చేయలేరు? ఎన్ఐఏ అప్పుడు కూడా గగ్గోలు పెట్టారు, ఎన్ఐఏ ఎందుకు మా స్వేచ్ఛ పోతుంది, ఇది ఒక ఫెడరల్ సిస్టంలో స్టేట్ల స్టేట్ గవర్నమెంట్ హక్కులను కాలరాస్తుంది, మాకు స్వేచ్ఛ లేకుండా పోతుంది అని అప్పుడు గగ్గోలు పెట్టారు. కానీ ఎన్ని బయటకు వస్తున్నాయి? నియంతృత్వం ఇది కేంద్ర ప్రభుత్వ నియంతృత్వం, మా అధికారాలను హరించే హరించేందుకే పెట్టారు ఇవన్నీ అన్నారు. అంతకుముందు ఏది చేయాలన్నా state government state police permission తీసుకోవాలి. ఇప్పుడు అట్లా కాదు, ఎన్ఐఏ నేరుగా ఇన్వాల్వ్ అవుతుంది, టెర్రర్ యాక్టివిటీస్కి ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేస్తుంది. కనీసం జాయింట్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయండి. హైదరాబాద్ లాంటి చోట ఎంత భయంకరంగా ఉంది పరిస్థితి. రోహింగ్యాల కోసం, అక్రమ చొరబాటుదారుల కోసము స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయండి. ఎందుకు జాతీయ భద్రతను అంత అందుకు ఎందుకు విస్మరిస్తున్నారు? చొరబాటుదారుల సమస్య జాతీయ సమస్య కాదా? గవర్నమెంటే ఒప్పుకుంది కదా. ఒక్క బాలాపూర్లోనే ఏడు వేల మంది అంటే అధికారికంగా ఒప్పుకుంది, కోర్టు ముందు ఒప్పుకుంది. శరణార్థి హోదా ఏం లేదు వాళ్ళను క్షమించడానికి, వాళ్ళని మన్నించడానికి. ఇక్కడున్న టెర్రర్ గ్రూప్స్, ఇక్కడున్న జిహాదీలు, ఇక్కడున్న కొన్ని స్వార్థ పొలిటీషియన్స్, కొన్ని పార్టీలు వాళ్ళని వాడుకుంటున్నాయి. బాలాపూర్ ఒక కమ్యూనల్ సెన్సిటివ్ ఏరియా అని కదా పోలీసులు చెప్పింది, ప్రభుత్వం చెప్పింది. అందుకు కదా అభ్యంతరం చెప్పింది సభ నర వద్దు అనేసి. కోర్టు అన్నది శాంతియుతంగా సభ జరగాలి, అయితే రాజకీయ నాయకులు ప్రసంగించొద్దు, విద్వేష ప్రజ ప్రసంగాలు లేకుండా చూసుకుని షరతులు విధించారు. అన్నట్టుగానే ఏ రాజకీయ నాయకుడు కూడా, హిందూ టైగర్ అంటారు రాజాసింగ్ లాంటి అతను కూడా వచ్చిండు సభకి, కానీ మాట్లాడనివ్వలేదు. కోర్టు అనుమతులకు అనుగుణంగా, కోర్టు ఆదేశాలకు అనుగుణంగా, కోర్టు చెప్పినట్టే నియమాలను అనుసరించి సభ జరిగింది సజావుగా. అసలు అనూహ్యం, అసలు మొత్తం ఆ ఏరియా మొత్తం నిండిపోయింది. ఎక్కడెక్కడ నుంచి స్వచ్ఛందంగా వచ్చారు వాళ్ళు. అందరి ముక్త కంఠంతో వినిపించిన డిమాండ్ ఎక్కడికక్కడ రోహింగ్యాలను, అక్రమ బంగ్లాదేశీ ముస్లింలను, అక్రమంగా ఇక్కడ ఉంటున్న వాళ్ళను గుర్తించాలి, అప్పచెప్పాలని కదా. ఎందుకు ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళట్లేదు? నకిలీ డాక్యుమెంట్లు సృష్టిస్తారు, అక్రమ కార్యకలాపాల్లో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. అసలు ఎన్ని నేరాల్లో ఎంతమంది వాళ్ళు ఉంటున్నారు రోహింగ్యాలు. కానీ వాళ్ళ డిపోర్టేషన్ విషయంలో అంటే గుర్తించినా సరే రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఇట్లుందనమాట. డిపోర్టేషన్ కేంద్ర హోం మంత్రిత్వ శాఖ పరిధి, రాష్ట్రం సహకరిస్తుంది అని చెప్పారు, కానీ ఎలాంటి సహకారం లేదు. ఫారినర్స్ యాక్ట్ ప్రకారం అక్రమంగా ఉంటున్న విదేశీయులను గుర్తించి డిపోర్ట్ చేసేది కేంద్రమే సరే.
లెక్కలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ఎంతమందిని గుర్తించారు, ఎంతమందిని రిపోర్ట్ చేశారు, లెక్కలు కూడా ఉన్నాయి. రాష్ట్రం నుంచి ఏది పోలీసులు ఇక్కడ ప్రభుత్వం గుర్తించింది కదా, వేలాది మందిని లక్షలాది మందిని కూడా గుర్తించినట్టే కదా. బాలాపూర్ విషయం వచ్చింది కాబట్టి చెప్పినప్పుడు హైదరాబాద్లో ఎవరెక్కడున్నారో మీకు తెలుసు, మరి ఎందుకు ఆ మేరకు చర్యలు లేవు? అది అడుగుతున్నారు ప్రజలు. మొన్న ధర్మరక్షణ సభ వేదికగా ప్రజల డిమాండ్ అదే, వేలాదిగా స్వచ్ఛందంగా తరలి వచ్చిన ప్రజలు డిమాండ్ చేస్తున్న విషయం అది. దీనికి ఖచ్చితంగా గవర్నమెంట్ ఆన్సర్ ఇవ్వాలి. హోంమంత్రిత్వ శాఖకు ఆల్రెడీ మన సభ వేదికగా ఆ డిమాండ్ చేస్తూ తీర్మానం చేస్తూ హోంశాఖకు పంపించింది. అక్రమంగా ఉంటున్న వాళ్ళను ఎందుకు ఆశ్రయం ఇస్తున్న వాళ్ళను ఎందుకు వాళ్ళను కూడా ఉపేక్షించొద్దు. వాళ్ళకు ఆశ్రయం ఇస్తున్న వాళ్ళను, వాళ్లకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళను కూడా వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలి. దేశద్రోహం కేసు అవుతుంది వాళ్ళ మీద అసలు. మరి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు? ఇంతకన్నా సమస్య ఏముంది ఇప్పుడు తెలంగాణకు? దేశం సమస్యనే కదా, దేశం ప్రధాన సమస్య ఇప్పుడు తెలంగాణ సమస్య కదా. భారత్ను కాపాడుకోవాలంటే వెస్ట్ బెంగాల్ని కాపాడుకోవాలి అని ఒక ఇది ఇప్పుడు వినిపిస్తుంది, కానీ హైదరాబాద్లో అంతకు తక్కువేం లేదు పరిస్థితి. దేశ భద్రతకు పెనుముప్పుగా ఉంది ఇప్పుడు రోహింగ్యాల సమస్య మనకు, హైదరాబాద్కు కూడా, తెలంగాణ భద్రతకు కూడా పెనుముప్పుగా ఉంది ఇక్కడ. ఎందుకంటే ఎక్కడ ఏది జరిగినా, ఒక ఉగ్ర దాడులు జరిగినా, ఎక్కడ ఉగ్రవాద కార్య కార్యకలాపాలు జరిగినా దాని మూలాలు హైదరాబాద్లో ఉంటాయి. ఇప్పుడు ఈ రోహింగ్యాలను కూడా ఉగ్ర కార్యకలాపాలకు వినియోగించుకుంటున్నారు ఇక్కడున్న కొందరు జిహాదీలు, జిహాదీ బ్యాచ్, ఇక్కడున్న తీవ్రవాదులు మదర్సాలలో ట్రైనింగ్ ఇస్తున్నారు. డ్రగ్ డ్రగ్ జిహాద్ కూడా నడుస్తుంది ఇప్పుడు. ఎందుకు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. సభ జరిగింది కదా, స్వచ్ఛందంగా జరిగిన సభ, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు హిందువులు? ప్రజల డిమాండ్ని పట్టించుకొని ప్రజలకు ఏం కావాలో గుర్తించి పట్టించుకొని ప్రభుత్వం ఎందుకు ఉండి ఇంతమంది ప్రజలు వేలాది లక్షలాది మంది చెప్తున్నారు సమస్య ఇది పెద్ద సమస్య, గవర్నమెంట్ స్పందించాలి, రోహింగ్యాలను ఎక్కడికక్కడ ఇచ్చేయాలని. అసలు బాలాపూర్ వాళ్ళు మీరు చూస్తే ఆ రోజు స్థానికులు ఎక్కువ మంది మాట్లాడారు, చెప్తున్నారు వాళ్ళు అసలు మాకు మా ఉపాధులు పోతున్నాయి, భయపడుతున్నాం మేము, ఎప్పుడేం జరుగుతుందో బాలాపూర్లో, అంత ప్రమాదకరంగా, అంత సమస్యాత్మకంగా, అంత ఒక సున్నితంగా ఇక్కడ ఈ ఈ బాలాపూర్ మారింది ఇప్పుడు ఉంది. ఇప్పుడు ఏంది మా పరిస్థితి, మా బతికేంటి, మా భవిష్యత్తు ఏందని బాలాపూర్ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మొన్నటి కార్యక్రమం ద్వారా చూస్తే. మరి ప్రజలకు కావాల్సినవి చేయలేని, ప్రజల భద్రత పట్టించుకొని ప్రభుత్వము ఎందుకు ఉండేందుకు లేకెందుకు? మరి రేవంత్ రెడ్డి గారు ఈ విషయం మీద సీరియస్ గా దృష్టి పెట్టకపోతే చాలా నష్టం జరుగుతుంది తెలంగాణకు, భాగ్యనగర్కు. ఇప్పటికే శృతి మించింది నిజం చెప్పాలంటే, ఇప్పటికే చేజాతి చేదాటిపోయింది ఆ సమస్య దేశవ్యాప్తంగా, అలాగే భాగ్యనగరంలో కూడా. అందుకే కదిలింది భాగ్యనగరం, కదిలింది జాగో భాగ్యనగర్ చెలో బాలాపూర్ అంటూ. అయినా ఇంకా మీకు మరి ఇంకా సోయి సోయి రాకపోతే, ఇంకా మీకు ఏమనిపించకపోతే ఏం చేయాలి? ఇక జనమే చెప్తారు. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ధన్యవాదాలు.